పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవ ప్రజలారా, ఈ తపస్కాలపు అనుదిన ధ్యానాంశాలకు మీ అందరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సిన అంశం ఏమిటంటే, తిరిగి వస్తే కౌగిలించుకునే దేవుడు మన దేవుడు. తిరిగి వస్తే కౌగిలించుకునే దేవుడు మన దేవుడు అనే అంశం గురించి మనందరం కూడా ధ్యానించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కుటుంబంలో ఒక వ్యక్తి పని నిమిత్తము వేరే దేశానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ కుటుంబంలో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు, అదేవిధంగా దుఃఖపడుతూ ఉంటారు, విచారణతో ఉంటారు. ఎందుకంటే ఇదిగో మా ఇంట్లో ఉన్న వ్యక్తి మాకు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాడే అని ఈ విధంగా మనసులో తలంచుకొని బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా ఒక కుటుంబంలో ఒక కొడుకో కుమార్తె ఉన్నత చదువుల నిమిత్తము వేరే దేశానికి వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఆ యొక్క కుటుంబంలో బాధ, ఆ కుటుంబంలో ఆ యొక్క దుఃఖము, అదేవిధంగా విచారణ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వారికి దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి. అదేవిధంగా ఒక కుటుంబంలో అనుకోకుండా ఒక వ్యక్తి తప్పు చేయటం ద్వారాగా ఆ యొక్క వ్యక్తి జైలుకు వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఆ కుటుంబంలో ఈ యొక్క దుఃఖ వాతావరణం మనకు కనపడుతూ ఉంటుంది. అంటే దూరంగా వెళ్ళిపోవటం వల్ల, మనకు దూరంగా వెళ్ళిపోవటం వల్ల ఒక పని నిమిత్తమో, చదువు నిమిత్తమో, లేకపోతే తెలిసిన తప్పుకో తెలియని తప్పుకో జైలుకి ఆ వెళ్ళటం ద్వారాగా, దూరంగా వెళ్ళటం ద్వారాగా ఆ కుటుంబంలో దుఃఖ వాతావరణం కనపడుతూ ఉంటుంది. మరి అదే వ్యక్తులు మరలా తిరిగి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు, ఉన్నత చదువులను పూర్తి చేసుకొని ఇంటికి వస్తూ ఉన్నప్పుడు, అదేవిధంగా పని నిమిత్తము బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు, శిక్షను పూర్తి చేసుకొని జైలు నుంచి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఒక పండగ వాతావరణం కనపడుతూ ఉంటుంది. మరి ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సింది అదే. తిరిగి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఏ విధంగా అయితే పండగ వాతావరణం కనిపిస్తూ ఉన్నదో, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనందరం కూడా తప్పు చేసి, పాపం చేసి, దేవుని యొక్క ప్రేమను నిరాకరించి దేవునికి దూరంగా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు దుఃఖపడుతూ ఉంటాడు, దేవుడు బాధపడుతూ ఉంటాడు. అయ్యో, నా బిడ్డ నాకు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాడే, నా బిడ్డ పాపంలో జీవిస్తూ ఉన్నాడే, అంధకారంలో జీవిస్తూ ఉన్నాడే, ఈ యొక్క చీకటి జీవితానికి అలవాటు పడ్డాడే అని దేవుడు మనసులో బాధపడుతూ ఉంటాడు. కానీ అదే మనము మన తప్పును మనం తెలుసుకొని, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మన తప్పులు మనం తెలుసుకొని తిరిగి దేవుని దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క ఆనందానికి, ఆయన యొక్క సంతోషానికి హద్దులు ఉండవు. ఆయన మనల్ని కౌగిలించుకుంటూ ఉంటాడు, మనల్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు, మనల్ని దగ్గరికి చేర చేరదీసి మనకు కావాల్సినవన్నీ కూడా ప్రసాదిస్తూ ఉంటాడు. ఇదే విషయము ఈరోజు మనందరం కూడా మొదటి పఠనం ద్వారాగా ధ్యానించుకుందాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు హోషేయ ప్రవక్త ద్వారా ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమని? ఇజ్రాయేలారా, మీరు మీ దేవుడైన ప్రభు చెంతకు మరలరండి. మొట్టమొదటగా పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో మీరందరూ కూడా పాపం ద్వారాగా నాకు దూరంగా వెళ్ళిపోయారు కాబట్టి మీరందరూ కూడా ప్రభు చెంతకు మరలరండి అని ప్రవక్త పిలుస్తూ ఉన్నాడు. రెండోది, మీరు ఈ స్థితిలో ఉండటానికి, మీరు అంధకారంలో ఉండటానికి, దేవునికి దూరంగా ఉండటానికి మీ యొక్క పాపమే కారణము. రెండో విషయంగా ఈ విధంగా చెబుతూ ఉన్నాడు, మీ పాపమే మీ యొక్క పతనానికి కారణంగా ఉంటూ ఉన్నది. ఇక మూడవది, మీరు ప్రభు చెంతకు మరలి వచ్చి ఈ ప్రార్థనని బలిగా సమర్పి బలిగా సమర్పించండి. అంటే నేను చెప్పే ప్రార్థనను మీరు దేవునికి బలిగా సమర్పించండి అని ప్రవక్త ఇజ్రాయెల్ ప్ర ఇజ్రాయెల్ ప్రజలతో పలుకుతూ ఉన్నాడు. వాటిని ఒకసారి మనందరం కూడా ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా ఏమంటూ ఉన్నాడు? ఇదిగో మీరు మీ యొక్క పతనానికి ప్రధానమైన కారణము పాపమే. ప్రధానమైన కారణము పాపమే. దేవుని యొక్క మాటను పెడచెవిన పెట్టారు, దేవునికి అవిధేయతగా జీవించారు, మీ సొంత శక్తి మీద ఆధారపడ్డారు, విగ్రహారాధనలు చేస్తూ ఉన్నారు, దేవుడు యావగించుకునే పనులన్నీ కూడా మీరు చేశారు. కాబట్టి మీ పతనానికి ప్రధానమైన కారణము పాపము. మరి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో శాంతి లేదంటే, సమాధానం లేదు అంటే, మనందరం కూడా దేవునికి దూరంగా దూరంగా ఉన్నాము అంటే కారణం ఏమిటంటే పాపమే. ఆనాడు ప్రవక్త వారిని హెచ్చరించిన విధంగా ఈరోజు ఈ తపస్కాలంలో దేవుడు మనకు తన యొక్క వాక్కు ద్వారాగా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఒకసారి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. రెండవది, మీరు ప్రభు చెంతకు మరలి వచ్చినప్పుడు మీరందరూ కూడా ఈ ప్రార్థనను బలిగా సమర్పించమంటూ ఉన్నాడు. ఏం ప్రార్థన? ఆ ప్రార్థనలో ఉన్న గొప్పతనం ఏమిటి? ఆ మాటల్లో ఉన్న గొప్పతనం గొప్పతనం ఏమిటో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటంటే ప్రియమైన సహోదరి సహోదరులరా, అక్కడ ఈ విధంగా రాయబడి ఉన్నది: ప్రభు మా పాపములను మన్నింపుము, మా మనవిని అంగీకరింపుము, మేము నిన్ను స్తుతించుచున్నాము. ఏమంటూ ఉన్నారు? ఇదిగో మా పాపములన్నిటిని కూడా మన్నింపుము, మేము ఒప్పుకుంటున్నాం, నీ ప్రేమకు దూరంగా వెళ్ళిపోయాం, నీ యొక్క మాటను పెడచెవిన పెట్టాం, నువ్వు యావగించుకునే పనులన్నీ కూడా మేము చేసాం, మా పాపాలను మన్నించండి, మమ్ము అంగీకరింపుము, నలిగిన హృదయాలతో నీ సన్నిధికి వస్తూ ఉన్నాము, మమ్ము అంగీకరింపుము అని ప్రార్థించాలి అంటూ ఉన్నాడు. అదేవిధంగా మేము నిన్ను స్తుతిస్తూ ఉన్నాము, మేము ఇప్పుడు నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రభు అసిరియా మమ్ము రక్షింపజాలదు, అదేవిధంగా యుద్ధ అశ్వములు మమ్ము కాపాడవు, అదేవిధంగా మేము ఇక విగ్రహము విగ్రహములను పూజింపము. అంటే ఇంకొక ఒక మాటలో చెప్పాలంటే ఎవరు కూడా మమ్మల్ని రక్షింపజాలరు, ఇక నుంచి మేము విగ్రహములను కూడా పూజింపము. చివర్లో ఒక మాట చాలా చక్కగా రాయబడి ఉన్నది, చక్కగా చెప్పబడినది. ఏమిటి? దిక్కులేని వానికి జాలి చూపువాడువు నీవే, దిక్కులేని వాడికి జాలి చూపే దేవుడవు నీవే అని ఈ ప్రార్థననే బలిగా సమర్పించండి అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప మాటలండి ఈ మాటలన్నీ కూడా. మనం దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినప్పుడు ఈ మాటలు దేవునికి మనం అర్పిస్తూ ఉన్నప్పుడు అది గొప్ప ప్రార్థనగా మిగులుతూ ఉంటుంది, గొప్ప ప్రార్థనగా ఆశీర్వదించబడుతూ ఉంటుంది. దేవుని సన్నిధికి వెళ్ళి ఒక పాపిగా తిరిగి వచ్చిన తర్వాత దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా ఇదిగో నన్ను మమ్మి నన్ను మన్నింపుము, నన్ను అంగీకరింపుము, అదేవిధంగా నిన్ను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను, ఎవరు కూడా నన్ను రక్షింపజాలరు, ఎవరు కూడా నాకు కావాల్సినవి ప్రసాదింపవు, ప్రభువా, దిక్కులేని వానికి నీవే దిక్కు, ఇదిగో నా జీవితము దిక్కులేని జీవితము, నీవే నాకు దిక్కు అని ప్రార్థించినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తూ ఉంటాడు, దేవుడు ఎంతో ఆనందిస్తూ ఉంటాడు, మనందరినీ కూడా కౌగిలించుకుంటూ ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అదేవిధంగా ఆయన యొక్క చెంతకు తిరిగి వచ్చినప్పుడు కూడా అనేక దీవెనలు మనం కలుగుతూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో చెప్పబడినది, మీరు గనుక నా చెంతకు వస్తే కావాల్సిన దీవెనలన్నీ కూడా మీరు పొందుతారు అని. మనం గనుక పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తే యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పదిహేను వచనంలో ఆయన దగ్గరికి వస్తే మనందరం కూడా సురక్షితంగా ఉంటాం. నెంబర్ వన్, మనందరం కూడా సురక్షితంగా ఉంటాం. నెంబర్ టూ, మనం ఆయన దగ్గరకు వస్తే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం ఏడో వచనంలో దయచూపును మికుటముగా మన్నించును. దయ చూపిస్తాడు, మికుటంగా మన్నిస్తాడు. నెంబర్ త్రీ, మనం ఆయన దగ్గరకు వస్తే హోషేయ గ్రంథము ఆరో అధ్యాయం ఒకటో వచనంలో మన గాయములకు కట్టుగట్టును. మూడోది మన గాయములకు కట్టుగట్టును. ఇక నాలుగోది లూకా సువార్త పదిహేను అధ్యాయం ఇరవై వచనంలో మనలను కౌగిలించుకొని ముద్దు పెట్టుకొనును. ఆయన దగ్గరకు వస్తే మనల్ని కౌగిలించుకుంటాడు, ముద్దు పెడతాడు. అదేవిధంగా ఐదోది యెషయా గ్రంథము యాభై ఏడు అధ్యాయం పదిహేను వచనంలో నూతన బలమును దయచేయును. ఆయన దగ్గరకు వస్తే ఆయన మనకు నూతన బలాన్ని దయచేస్తూ ఉంటాడు. ఇక ఆరోది యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో ఆ నరుణ్ణి అంటే ఆ వ్యక్తులను నేను ప్రీతితో చూడును. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుడు గమనించండి. సుర సురక్షితంగా మనం ఉంటాము. అదేవిధంగా ఆయన మనకు దయ చూపుతాడు, మన గాయములకు కట్టుగట్టును, మనల్ని కౌగిలించుకొనును, ముద్దు పెట్టుకొనును, నూతన బలమును దయచేయును, అదేవిధంగా ప్రీతితో చూస్తాడు. ఎంత గొప్ప దేవుడు. ఈ తపస్కాలంలో మనందరం కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాము, ఎక్కడ ఉన్నాము, ఎలాంటి అలవాట్లకు లోనవుతూ ఉన్నాం, మనం అంధకారంలో ఉండి దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నాం. ఆ దేవుడు ఈరోజు పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ యొక్క యూట్యూబ్ ద్వారాగా వీక్షిస్తున్న మీ అందరిని కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నా బిడ్డ, నువ్వెంతకాలం పాపములో ఉంటావు, నా చెంతకు తిరిగిరా అని ఆయన మనందరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఈ తపస్కాలంలో ఒక మంచి పాప సంకీర్తనం చేసి మన పాపములన్నిటిని కూడా కన్నీటి రూపంలో ఆయనకి సమర్పించుకుంటూ ప్రభు దగ్గరకు వచ్చి మనందరం కూడా ఆయన బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నించుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.